మొత్తానికి మనోజ్ ఐదు వందల నోట్లు దొంగ నోట్లని తెలిసి పోలీసుల్ని రిక్వెస్ట్ చేసుకుని ఫర్నిచర్ పోగొట్టుకుని ఇంటికొచ్చాడు. నేటి కథనంలో ప్రభావతి కాళ్ల మీద పడి నిజం చెప్పి సాయం చేయమంటాడు. ఈ క్రమంలోనే ప్రభావతి దొంగతనం చేసింది. సత్యం ముందు వణుకుతూ నిలబడింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. మీనా బాలుకి కాళ్ల నొప్పులుగా ఉండడంతో గదిలో కాపడం పెడుతూ ఉంటుంది. అది చూసిన ప్రభావతి మనసు కాస్త కుదుట పడుతుంది. హమ్మయ్యా, నా వంశ గౌరవం కాస్తైనా నిలబడిందిరా దేవా. బయట ఉదయాన్నే దాని కాళ్లు పట్టుకుని నెయిల్ పాలిష్ వేసినా సాయంత్రం అయ్యేసరికి పెళ్లాన్ని కాళ్ల దగ్గర పెట్టుకోగలిగాడు. ఇది చాలు నాకు అనుకుంటూ సంబరంగా రవి దగ్గరికెళ్లి మీ ఆవిడెక్కడా అంది. డబ్బింగ్కి వెళ్ళిందమ్మా అనడంతో రా, నీకు పెళ్లాంతో ఎలా ఉండాలో చూపిస్తాను అని బాలు గది ముందుకి లాక్కొస్తుంది. అయితే అప్పటికి బాలు చాలు పూలగంప, నీ చేతులు కందిపోయి ఉంటాయి అని ఆ కాపడం తాను తీసుకుని మీనా చేతులకి పెడుతూ ఉంటాడు బాలు. ప్రభావతి బిల్డప్గా మీ అన్నయ్య బాలుని చూసి నేర్చుకోరా పెళ్ళాన్ని ఎలా ఉంచాలో అని తాను చూడకుండా చూడు చూడు అంటుంది. నువ్వే చూడు అంటాడు రవి. అప్పటికి బాలు మీనాకి సేవలు చేస్తూ ఉంటాడు. బిత్తరపోయిన ప్రభావతి కళ్ళు నులుముకుని మరీ చూస్తుంది, బిక్కమొహం వేస్తుంది. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. ఇక కాసేపటికి సత్యం చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనే కోతి బొమ్మల్ని తీసుకొస్తాడు. కోడళ్లు కొడుకుల్ని గౌరవించడం లేదు, వాళ్ళు చేసేది చూడలేకపోతున్నా, మాటలు వినలేకపోతున్నా, నా వల్ల కావడం లేదు అని ప్రభావతి సత్యం ముందు నెత్తి నోరు బాదుకుంటే ఇప్పుడే బయటికెళ్ళి వస్తాను అని వెళ్ళిన సత్యం ఆ బొమ్మలు తెచ్చి ప్రభావతి చేతిలో పెట్టి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, అసలు స్పందించుకో అంటూ నీతి బోధ చేస్తాడు. మరోవైపు ప్రభావతిని మనోజ్ గదిలోకి తీసుకెళ్లి కాళ్ల మీద పడిపోతాడు. జరిగిందంతా చెప్పి నాలుగు లక్షలు నష్టపోయాను, నువ్వే సాయం చేయాలి, రోహిణికి చెబితే ఊరుకోదు, నన్ను వదిలేసిపోతుందేమో తెలీదు, నువ్వు సాయం చేయాల్సిందే అని అంటాడు. బిత్తరపోయిన ప్రభావతి నెత్తి కొట్టుకుంటుంది, మనోజ్ని చిత్త కొడుతుంది. నువ్వు మారవారా, ఏం చదివావరా, వెధవ చదువు, ఆ సర్టిఫికెట్స్ అన్ని తగలెట్టు, నీకడిగిన ప్రతిసారి డబ్బిచ్చి నేనే అసమర్థుణ్ణి చేశాను అని ఏడుస్తుంది, అరుస్తుంది. ఇక మనోజ్ తెలివిగా, అమ్మా మీనా బంగారం దాచిపెట్టావు కదా, దాన్ని దొంగతనం చేసేవు, తాకట్టు పెట్టుకుంటాను అని బ్రతిమిలాడతాడు. దాంతో ప్రభావతి తప్పక దొంగతనానికి వెళుతుంది. బీరువాలోంచి వాటిని తీసుకుని బీరువా తలుపులు వేయకుండా వెనుతిరుగుతుంది. అప్పుడే సత్యం ఎదురుపడి ఇంక నువ్వు మారవా అని అంటాడు. వణికిపోతుంది ప్రభావతి. చేతిలో మీనా బంగారం ఉంటుంది బ్లాక్ కవర్లో. ఏంటవి అని అంటాడు కూడా. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.